Hi friends, welcome to Shabbir sir classes. ఈ వీడియోలో మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈఏపీసెట్ అనేటటువంటిది మనకి నోటిఫికేషన్ వచ్చేసిందండి. మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి జేఎన్టీయూ కాకినాడ విడుదల చేసినటువంటి నోటిఫికేషన్ అండి. దీని ద్వారా ఇంజనీరింగు, ఫార్మసీ, అగ్రికల్చర్ కోర్సులు ప్రవేశాలు నిర్వహిస్తారండి. కాబట్టి ముందుగా ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. తద్వారా ఇందులో మనం క్వాలిఫికేషన్ అయినట్లయితే తద్వారా మనకి ఇంజనీరింగ్ మన యొక్క మార్క్స్ని బట్టి, మన యొక్క మెరిట్ని బట్టి ఇంజనీరింగ్ సీట్ కానీ, ఫార్మసీ కానీ, అగ్రికల్చర్ కోర్సులో అయితే మనకి ప్రవేశాలు అయితే నిర్వహించడం జరుగుతుంది. ఓకే రైట్. ఈ నెల పదిహేనవ తేదీ నుంచి దరఖాస్తులు అయితే స్వీకరణ ప్రారంభం కానుండగా ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ వరకు అప్లై చేసుకోవడానికి వెసులుబాటు అయితే ఉంది. ఓకే, అదేవిధంగా మే పంతొమ్మిది ఇరవై తేదీల్లో అగ్రికల్చర్, ఫార్మసీ ఎగ్జామ్స్ అనేటటువంటి కూడా కండక్ట్ చేస్తారు. ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు ఎవరైతే ఇంట్రెస్ట్ మరియు అర్హత కలిగినటువంటి వారు ఉన్నారో వారంతా ఈఏపీసెట్ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వగానే పదిహేనవ తేదీ నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారు. కాబట్టి అప్లై చేసుకోండి. ఓకే రైట్ రైట్ ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే డైలీ అప్డేట్స్ అనేటటువంటివి స్టెప్ బై స్టెప్ నోటిఫికేషన్స్ కేవలం ఇంజనీరింగ్ సంబంధించినటువంటి ఇవే కాకుండా ఫార్మసీ, అగ్రికల్చరే కాకుండా జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా మనకి అతి త్వరలో రాబోతాయి. ఓకేనా? డిఎస్సి నోటిఫికేషన్ కానీ, ఫర్దర్ ఇతరితర గవర్నమెంట్ జాబ్స్ కానీ, కాంట్రాక్ట్ బేస్డ్ జాబ్స్ కానీ ఇవన్నీ మనకి అతి త్వరలో వచ్చేటటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఓకేనా? రైట్. ఎనీవే ఏదేమైనప్పటికీ కూడా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. వీడిని ఒక చిన్న లైక్ చేయండి గాయస్. మీకు ఎటువంటి నోటిఫికేషన్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారో దానికి సంబంధించి కామెంట్లో తెలియజేయండి. Right, thank you so much అండి.